సోను పావురం తన గూటిలో కూర్చుని ఉంది. తన భార్య కూడా అక్కడే కూర్చుని తనతో మాట్లాడుతూ ఉంది. వాటి గూటిలో రెండు గుడ్లు ఉన్నాయి.
ఇన్ని రోజులైనా మన గుడ్లు పగల్లేదు ఎందుకంటారు? మీకేమైనా తెలుసా?
అరే ఏం కాదులే, ఒక్కోసారి ఇలా జరుగుతుంది. నువ్వు దాని గురించే పెద్దగా ఆలోచించకు.
అరే వా, రెండు రెండు గుడ్లు.
అరే ఇది గోల్డీ గ్రద్ద కదా!
గోల్డీ గద్ద కిందకు వచ్చి రెండు గుడ్లను మింగేసింది.
గోల్డీ!
గోల్డీ!
దుష్టగద్ద, నువ్వు నా గుడ్లని మింగేశావు. ఆ దేవుడే ఉంటే నీ ఎముకలన్నీ విరిగిపోవాలి.
చాలు చాలు, శపించాలంటే నిజమయ్యే శాపాలు పెట్టాలి. అవి కలలో కూడా నిజమవ్వనివి కాదు. ఇంక నుండి నేను రోజూ వస్తాను. ఒక్కో పక్షిని లేదా వాటి గుడ్లను తప్పకుండా తింటాను. <laughs>
దాని తర్వాత పక్షులన్నీ పావురం ఇంకా తన భార్యను చూసి చాలా బాధపడ్డాయి.
ఈ దుష్ట గోల్డీ మీద నాకు ముందు నుండే అనుమానం ఉంది. ఇప్పుడు తన కళ్ళు మన అడవి మీద పడ్డాయి.
ఇప్పుడు మనం తన నుంచి ఎలా తప్పించుకోవాలి?
తన నుండి తప్పించుకోడానికి మనం ఏదో ఒకటి చెయ్యాలి.
పక్షులన్నీ చాలా భయపడ్డాయి. టీను పిచ్చుక కూడా చాలా కంగారు పడుతుంది. తను గంటల కొద్దీ ఈ సమస్య గురించి ఆలోచిస్తూనే ఉంది. అప్పుడే ఉన్నట్లుండి తనకి ఒక ఐడియా వచ్చింది.